పశ్చిమ గోదావరి నర్సాపురం నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేశారు జనసేన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాటకు కట్టుబడి పెంచిన పెన్షన్లు అందజేస్తున్న ఘనత చంద్రబాబుదే అని చెప్పుకొచ్చారు. ప్రజల మధ్య పండుగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, పేదల కోసం పరితపిస్తున్న సీఎం చంద్రబాబు అని అన్నారు. లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం ప్రస్ఫుటంగా కనబడుతోందన్నారు. ఎన్టీఆర్ భరోసా చరిత్రలో నిలవబోతోందని తెలిపారు. వికలాంగులు, వితంతువులు, వృద్ధులకు ప్రభుత్వం మనోధైర్యం కల్పిస్తోందన్నారు. చంద్రబాబు వస్తేనే రాష్ట్రంలో పరిపాలన బాగుంటుందని ప్రజలు అన్నారన్నారు. సంక్షేమం, అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే నాయకర్ పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్ ఎం అంజయ్య మరియు నర్సాపురం నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ప్రభుత్వ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Okay sir.
Age ఎంత? ఏజ్ ఎంత నీకు? నీకు ఏజ్ ఎంత అయ్యా? వయసు ఎంత?
Okay sir. Okay sir.
మీ శాలరీస్ కూడా ఇవే వస్తాయేమో.
మరి ఏదైతే గత మూడు నెలల నుంచి కూడా మేము మరి ఆ రోజు ఎలక్షన్లో హామీలో మొన్న మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి పెన్షన్ ఇస్తామని చెప్పాము మేము. మరి ఆ మాట ప్రకారం ఒకటో తారీఖునే ఒకటో తారీఖు వచ్చిందంటే ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇచ్చే విధంగానే కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయం సిబ్బంది, అదేవిధంగా అక్కడ నాయకులు, అధికారులు కలిసి మరి రాష్ట్రం అంతా కూడా మరి ఈ రోజున పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు నరసాపురం పట్టణంలో కూడా మేము ఇరవై రెండో వార్డు వచ్చి కమిషనర్ గారు, నేను, మరి రామరావు పుత్తూరు రామరాజు గారు, నాయకులు మేమందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు వారందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి నరసాపురం పట్టణంలో మరి ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగు పెన్షన్లు ఇవ్వాల్సి ఉన్నాయి. ప్రతిదీ కూడా ఈరోజు ఈరోజే అన్ని అన్ని పెన్షన్లు సచివాలయం సిబ్బందితోటి మరి అందరితోటి కూడా ఈ రోజు ఇచ్చే పరిస్థితి కనపడుతుంది. అందరికి ఇచ్చేస్తున్నాం మేము మాట ప్రకారం. ఈ కూటమి అధికారంలోకి వచ్చి మేము నాలుగో నెలలకు మేము వెళ్తున్నాం. కంప్లీట్ మూడు మూడు నెలలు కంప్లీట్ అయిపోయినాయి, నాలుగో నెలలు కూడా కంప్లీట్ అవుతుంది. ప్రజలకు మేము ఇచ్చిన హామీల ప్రకారం ఇటు పెన్షన్ విషయంలో కానీ, అదేవిధంగా మరి అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేస్తాం మేము. మరి దీపావళికి మరి ఏదైతే గ్యాస్ అనుకున్నామో మూడు సిలిండర్లు కూడా మా మహిళలకు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం కూడా అది కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తాం. అది ప్రతిదీ కూడా ఏదైతే మేము ఎలక్షన్లో హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ ద్వారా ఆ ప్రతి హామీని నెరవేర్చే విధంగానే ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తున్నాం, గత పదిహేను రోజుల నుంచి కూడా ఏదైతే లడ్డు విషయంలో అపవిత్రం చేసినట్టు గత ప్రభుత్వాన్ని గురించి కూడా ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. మరి ఎంతో పుణ్య క్షేత్రంగా అంటే కలియుగ దైవంగా మనం కొలుచుకునే తిరుపతి వెంకటేశ్వర స్వామిని మరి అప్పటి ప్రభుత్వం ఏదైతే లడ్డు తయారీలో మరి అపవిత్రం చేసి హిందూ హిందూ సమాజానికి సమాజానికి మొత్తం ఇబ్బందికర పరిస్థితి వచ్చే విధంగా కూడా మరి ఆ ప్రభుత్వం ఆ రోజున ఆనాటి కార్యక్రమం తీసుకోవడం కూడా చాలా దురదృష్టకరం. మరి దానిలో పవన్ కళ్యాణ్ గారు కూడా చూస్తున్నాం, గతం నుంచి కూడా గత వారం రోజుల నుంచి దీక్షలో ఉన్నారు. మరి ఆయన కూడా మూడో తారీఖున దీక్ష విరమింపు కార్యక్రమం కూడా తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.